Hi friends, welcome to my channel Lakshminarayana one double eight. నేను మీ లక్ష్మి. శనగపప్పు మసాలా వడలు ఎలా చేసుకున్నాడో చూద్దాం రండి. కరకరలాడే మసాలా వడ. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఒక కప్పున్నర శనగపప్పు తీసుకుంటున్నా. నీళ్లు పోసి రెండు మూడు సార్లు బాగా కడిగి నీళ్ళు అంపేయాలి. రెండు మూడు గంటల సేపు నానబెట్టుకోవాలి పప్పును. పప్పు మూడు గంటలైతే నానింది శనగపప్పు. ఇవి ఇప్పుడు నీళ్ళు అంపేద్దాం. ముందుగా కొంచెం శనగపప్పు ఒక గిన్నెలోకి తీసుకోవాలి. చూడండి, ఇదైతే నేను తీసుకున్నా, ఇది పక్కకి పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు గ్రైండర్ గిన్నె తీసుకొని ఐదు లవంగాలు, నాలుగు యాలకులు, ఒక ఇంచు చెక్క, దాల్చిన చెక్క, ఐదారు ఎల్లిపాయ రెబ్బలు, అల్లం, ఆరు పచ్చిమిర్చి, ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. ఇవి ఇప్పుడు గ్రైండర్ పట్టుకుందాం. ఇలా పట్టుకొని ఇందులోనే మనం నానబెట్టిన శనగపప్పు వేసుకోవాలి. ఇది ఇప్పుడు మళ్ళీ గ్రైండర్ పట్టుకుందాం. ఇలా కొంచెం గర్గర్గనే పట్టుకోవాలి, మెత్తగా పట్టుకోవద్దు. ఇది ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాం. చూడండి, ఒక గిన్నెలోకి అయితే తీసుకున్న కట్ చేసి ఉంచుకున్న కరివేపాకు, కొత్తిమీరాకు, ఉల్లిపాయలు, సన్నగా తరుముకున్న ఉల్లిపాయలు, కొంచెం పసుపు. నానబెట్టిన పప్పు ఈ గిన్నెలోకి తీసుకున్నాం కదా, ఇప్పుడు ఇవి కూడా ఇందులోనే వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ కారం, చిటికెడు వంట సోడా, రెండు స్పూన్ల బియ్యపిండి, తగినంత ఉప్పు. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. వాటర్ అయితే పోయొద్దు, వాటర్ పోయకుండానే కలుపుకోవాలి. చూడండి, ఇలా ముద్దకొచ్చేలా కలుపుకోవాలి. వాటర్ అయితే పోయొద్దు, ఇలా రావాలి. చూడండి, ఇలా ఉండలు చేసుకుంటూ టిక్కీలాగా చేసుకోవాలి. అన్నీ ఇలాగే టిక్కీలాగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి.
నూనె అయితే వేడెక్కిందా లేదా చూసుకోవాలి ఫస్ట్. నూనె అయితే వేడయింది. ఇప్పుడు ఒక్కొక్కటిగా నూనెలో వేసుకోవాలి. అవి పైకి తేలాక అటు ఇటు తిప్పుకోవాలి. స్టవ్ చిన్నగా పెట్టుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. అన్ని వడలు అలాగే చేసుకుంటూ వేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో శనగపప్పు మసాలా వడలు. పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. కరకరలాడే మసాలా వడ రెడీ. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకొక నలుగురు చూస్తారు మీ కామెంట్ ద్వారా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఎంత చక్కగా ఉడికిందో వడ. ట్రై చేయండి. బాయ్.